బంగ్లాదేశ్లో అరాచకం సాగుతూనే ఉంది. మొన్ననే దీపు దాస్ అనేటటువంటి ఒక దళిత యువకుడు అక్కడ ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తుండగా అతని దగ్గర మిగతా ఫ్యాక్టరీ ఎంప్లాయీస్ అందరూ కలిసి నువ్వు మా అల్లానే ఏకైక దేవుడని ఒప్పుకోవాలి, ఇంతవరకు నువ్వు ఒప్పుకోవట్లేదు, నువ్వు హిందువువి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోకపోతే కుదరదు అంటే నేను మా దేవుణ్ణి ప్రార్థిస్తాను, నీ దేవుణ్ణి నేను గౌరవిస్తాను, ఎవరి మతానికి సంబంధించిన వాళ్ళ దేవుడు అని చెప్పినందుకు గాను అది మా దైవాన్ని నువ్వు ద్రోహం చేస్తున్నావు అంటూ ఆగ్రహంతో అతని మీద దాడి చేసి చితకబాదినటువంటి సంఘటన. ఆ పైన ఉద్యోగం తీపిచ్చి ఆ వెంటనే అతన్ని బయటికి తరిమి వేపించారు. పోలీసులు దగ్గరుండి ఆందోళనకారులు దీనికి అనుగుణంగా దైవ దూషణ అన్నటువంటి పేరుతో ముస్లింలందరూ అక్కడికి చేరుకోవడం, వాళ్ళకి అతన్ని తీసుకెళ్లి పోలీసులే అప్పచెప్పడం, ఆ సందర్భంగా వాళ్ళు అతన్ని కట్టేసి బట్టలు ఊడతీసేసి కొట్టి దారుణంగా చంపినటువంటి సంఘటన. ఖచ్చిత కర్రలతో కొడతా అది విజువల్స్ తీసి ప్రపంచమంతా వైరల్ అయ్యేటి చేశారు. దైవదూషణ చేస్తే ఎట్లని, అతను ఏ దైవదూషణ చేయకపోయినా సరే ఒక హిందూ యువకుడిని ఆ విధంగా హతమార్చినటువంటి సంఘటన. దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమయ్యేటప్పటికీ కాస్త కొంత సీన్ మార్చేసి అబ్బెబ్బే దానికి ఏం సంబంధం లేదు అంటూ ఓ పక్కన దాని మీద విచారణకు ఆదేశించాం, అరెస్టులు చేస్తున్నాం అంటూ ప్రకటించి ఓ ముగ్గురు నలుగురిని అరెస్ట్ చేసి వాళ్ళని బెయిల్ మీద విడిచిపెట్టేసినట్టు యూనస్ ప్రభుత్వం వాళ్ళ ఎవరైతే చనిపోయినటువంటి అబ్బాయి ఇంటి దగ్గరికి మాత్రం వే తన ప్రతినిధులు పంపించేసి కవర్ చేసుకొచ్చేసినటువంటి వ్యవహారం. ఇంకోవైపున ఐక్యరాజ్య సమితి దగ్గర నుంచి అమెరికా దగ్గర నుంచి అనేక దేశాలు దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినా కూడా వాళ్ళ బుద్ధి మారలేదు. హిందువులని వెంటాడి వేటాడి చంపుతున్నటువంటి సంఘటనలు క్రమంగా పెరుగుతున్నాయి. తాజాగా మరొక హిందూ యువకుణ్ణి ఇదే పేరుతో దైవదూషణ పేరుతోనే కొట్టి చంపినటువంటి సంఘటన సంచలనం సృష్టిస్తోంది. అక్కడ ఏం చేస్తున్నారంటే ఏదైనా ముస్లింలకు సంబంధించినటువంటి ఒక పోస్టర్ ఒక ఇదో తీసుకొచ్చేసి దీన్ని చదవండి, నువ్వు అంగీకరించు అని చెప్తున్నారు. వినకపోతే, అంగీకరించకపోతే దాన్నే దైవద్రోహం, ముస్లింలకి ద్రోహం, లేకపోతే అల్లాకి ద్రోహం అన్నటువంటి పేరుతో దైవదోషం చేశారంటూ మిగతా వాళ్ళని రెచ్చగొడుతున్నారు. ఇది ఎక్కువగా అక్కడ ఉన్నటువంటి జమాత్ వాళ్ళు ఇలాంటి చర్యలకు పడుతున్నారు. వాళ్ళు పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి వాళ్ళు, బంగ్లాదేశ్ విడిపోవడం మొదటి నుంచి ఇష్టం లేనటువంటి వాళ్ళు, బంగ్లాదేశ్ నుండి బంగ్లాదేశ్ని మళ్ళీ పాకిస్తాన్లో కలపాలని కోరుకునేటటువంటి వాళ్ళు, హిందూ ద్వేషులు, హిందూ దూషణ చేసేటటువంటి వాళ్ళందరూ కలిసి ఇప్పుడు అక్కడ హిందువుల్ని టార్గెట్ చేస్తున్నారు. వెంటాడి వేటాడి ప్రాణాలు తీస్తున్నటువంటి సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అందులో భాగంగా ఇది రెండవ హిందూ హత్య. తాజాగా జరిగినటువంటి సంఘటన మొత్తం అక్కడ బంగ్లాదేశ్లో రచ్చరచ్చ జరుగుతోంది. హిందువులు ఓ పక్కన మిగతా క్రిస్టియన్స్, బౌద్ధులు, జైనులు వీళ్ళందరితో కలిసి ఉద్యమం చేస్తూ ఉండగానే వాళ్ళందరినీ భయపెట్టేందుకే ఈ హత్య చేశారు అన్నటువంటిది స్పష్టంగా కనబడుతుంది. ఈ వ్యవహారాలు అయితే కొనసాగేలాగానే కనబడుతుంది.